మీరు అర్ధరాత్రులు వేటూరి గారిని గుర్తు చేసుకోవడానికి కారణం ఏంటి?
ఇదేనండి, మీలాంటి వాళ్ళు మీరు కాదు మేబీ, ఇంత కష్టపడి ఏదో రాస్తుంటే, ఏదో తీస్తుంటే, ఏదో చేస్తుంటే, ఇప్పుడు నేను ఇప్పుడు నా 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 స్థాయి ఆస్కార్ స్థాయి ఈ రోజు కాకపోవచ్చు, బట్ నా సినిమాకి నేను అంతే కష్టపడతా.
ఇదే
అంటే ఏదో కామెంట్, ఏదో నెగిటివ్, అది ఇది మాట్లాడుతున్నప్పుడు తెలియకుండా ఒక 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 దాన్ని ఏమంటారు, ఒక నెగిటివ్ థాట్ వస్తుంటుంది. అందులోంచి బయటికి రావడానికి నాకు వేటూరి గారి lyrics is my biggest escape. ఇమీడియట్గా వేటూరి గారి పాటలు పెట్టుకుంటాను, మా తెలుగు సాహిత్యం ఇన్ఫ్యాక్ట్. సో నిన్నంటే నిండు సున్నరా లేనే లేదు, ఆ లైన్ ఎలా ఉంటుంది చెప్పండి అసలు. నేడేరా నీకు నేస్తాము రేపే లేదు, నిన్నంటే నిండు సున్నరా రానే రాదు, you live in the present అని చెప్పడం ఎంత గొప్ప లైన్ అది. సో ఇలాంటి లైన్స్ ఇన్స్పైర్ చేస్తుంటాయి. అలాగే రాజసం నారదం పౌరుషం, సాహసం నా పదం, రాజసం నారదం, సాగితే ఆపడం సాధ్యమా,
సాహసం నా పదం మహర్షిలో పరిగెడుతుంటుంది ఆ పాట.
ఇలాంటి పాటలు మోటివేట్ చేస్తుంటాయి.
మీ దగ్గర కనిపించిన ఇంకొక లక్షణం ఏంటంటే వెతుక్కుని మరీ పట్టుకుంటుంటారు. ఇప్పుడు సాహితీ లాంటి వాళ్ళు, వాళ్ళు ఎప్పుడూ లైమ్ లైట్లో ఉండరు. మీరు వెళ్ళి వెతుక్కుని వనమాలి గారు మళ్ళీ పాట రాసి చాలా రోజులు అయింది. దీనికి కారణం ఏంటంటారు?
నేను చెప్తున్నానండి, నేను ఎప్పుడు కార్లో వెళ్తున్నప్పుడు 24 hours పాటలే వింటుండా. నేను మొన్న కూడా చెప్పాను, వీడియోలో పెట్టా. నాకు శేఖర్ కమ్ముల గారు ఆ సినిమా వచ్చింది, happy days.
Happy days.
Happy days పాట వస్తుంది, గద్దలకొండ గణేష్ బిఫోర్ పాట వస్తుంటే ఆ పాట బాగుంటుంది కదని మళ్ళీ సౌండ్ పెట్టా. సౌండ్ పెట్టినప్పుడు అరే అరే మనసే జారే అని ఎంత సింపుల్గా చెప్పాడు వేటూరి గారు. ఆరేసుకోపోయి పారేసుకున్నా అన్న మీనింగ్ వచ్చింది, మనసు జారిపోయింది.
అందులో ఇంకొక లైన్ కూడా ఉండదు, ఇక సెకండ్కి వెళ్ళి నిమిషాలు.
అది మనం చెప్పిన వీడియోలో ఆ లైన్కే ఎగ్జాక్ట్లీ ఇక సెకండ్కి ఎన్ని నిమిషాలు, ఈ సెకండ్కి ఎన్ని నిమిషాలు ఈ సెకండ్ గడుస్తుంది అనేది నిజంగా ట్రూగా లవ్లో ఉన్నాడికి తెలిసే ఫీలింగ్ అది. ఆ లైన్ హిట్ చేసింది నన్ను, ఎగ్జాక్ట్గా ఆ లైనే హిట్ చేసింది. దాంతో పట్టుకోండి వనమాలి గారు ఎక్కడ ఉన్నారని చెప్పి ఇమీడియట్గా కాల్ చేసాం. ఇక సాహితీ గారు అంటారా, నేను ఇండస్ట్రీకి వచ్చే టైంకి ఆయన చాలా ఫేమస్ నా దృష్టిలో, నేను ఫాలో అయ్యేది. కుర్రకారుకి సర్రని కిర్రెక్కిచ్చే కిర్లం పోడి సరిగేరు, ఆ ప్రయోగం నాకు చాలా ఇష్టం. ఆ రాళ్ళ మీద పడ్డం మనకి ఎగ్జాంపుల్ శాస్త్రి గారు రాస్తారు, చలి పిడుగుల సడివిని జడిసిన బిడియము తడబడి నేను విడగా. ఆ డాల్ చూసారు ఎలా ఉంటుందో అందంగా, ఎవ్రీ సెకండ్ లెటర్ డా ఉంటుంది. చలి పిడుగుల సడివిని జడిసిన బిడియము తడబడి నేను విడగా, అలాగా కుర్రకారుకి సర్రని కిర్రెక్కించే కిర్లం పొడి సరిగేరు మాస్తో పెట్టు. ఆ ప్రయోగం నచ్చింది నాకు. ఇమ్మీడియట్గా ఆయనకు అసలు ఒక ఐటమ్ సాంగ్ రాయాలంటే బుర్ర బద్దలు కొట్టేసుకుంటారు అందరూ. ఆకలేస్తే అన్నం పెడతా, అలిసొస్తే ఆయిల్ పెడతా, మూడొస్తే ముద్దులు పెడతా, ఎంత సింపుల్గా తేల్చేసారు చూడండి. ఒక ఐటమ్ సాంగ్లో అమ్మాయి యొక్క అంగాంగాల మీద కానీ దాని మీద కానీ చాలా చాలా డిస్టర్బ్ అవుతుంటారు చాలామంది రాయడానికి. ఐటమ్ సాంగ్లో అన్నం పెడతా అన్నం ఏంటి, అమ్మాయి అమ్మ కదా అన్నం పెట్టేది, ఆకలి వేస్తే అన్నం పెడతా, అలిసి వస్తే ఆయిల్ పెడతా. ఆ ప్రయోగం నేను దేవి గారు గంటలు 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 మాట్లాడుకునే వాళ్ళం.
సో ఇంత మంచి లిరిసిస్ట్ని మరి మన సినిమాలో పనిచేయకపోతే ఎలాగా అని నేను ఈవెన్ డీజేలో కూడా బాగా కాంట్రవర్సీ అయిన పాట, బాగా హిట్ అయిన పాట, అస్మైక యోగ తస్మైక భోగ రస్మైక రాగ, అసలు ఎవరండి అలాంటి పదాలతో రాసేది ఈ రోజుల్లో? సో ఆయనకి కొంచెం హెల్త్ బాగుండట్లేదు, లేకపోతే నేను ఫుల్ ఇంకా ఎక్కువ పాటలు రాయించాలన్న కోరిక బేసిక్.